హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో హెయిర్, ఆల్రెడీ నేను హెయిర్ ఆయిల్ గురించి చెప్పాను, హెయిర్ ఆయిల్ అనేది చెప్పాను. సో ఈరోజు చాలామందికి కొద్దిగా తలలో వేడి చేసేసి తలంతా నొప్పిగా వస్తుంటుంది, లేదా స్వెట్టింగ్ పట్టేసి జుట్టంతా రాలిపోతూ ఉంటుంది, కొంతమందికి గ్రే హెయిర్ అయినా వస్తుంది, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉంటుంది. సో వీటి అన్నిటి నుంచి మనము విముక్తి పొందాలి. అలాగే మనకు స్ట్రాంగ్ హెయిర్, గ్రే హెయిర్ తగ్గేసి జుట్టు అనేది లెంత్ పొడవుగా పెరగటానికి, జుట్టు నిగనిగలాడుతూ ఉండటానికి ఒక సింపుల్ హెయిర్ ప్యాక్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదేమి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కాదు. కాకపోతే చేసుకోవటానికి, దాన్ని అప్లై చేసుకొని ఉంచుకోవటానికే కొద్దిగా సమయం పడుతుంది. సో ఈ కాలం పిల్లలు అది చెయ్యాలి అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అబ్బా ఇంత టైం ఇది పెట్టుకోవాలా, ఈ హెయిర్ ప్యాక్ ఇంతసేపు పెట్టుకోవాలా అని. అదే కాన బయటికి వెళ్ళేసి బ్యూటీ పార్లర్లో కానీ హెయిర్ స్పాలో కానీ వేలు వేలు పెట్టేసి అదే ప్యాక్ వేసారనుకోండి, గంట ఏంటి 2 గంటలు ఏంటి 3 గంటలు అయినా సరే చక్కగా కూర్చుంటారు. ఇంట్లో అమ్మ చేసి పెట్టింది అనుకోండి, రా తల్లి నీ హెయిర్ బాగుంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది, నిగనిగలాడుతుంది, నల్ల జుట్టు బాగా ఉంటుంది, త్వరగా గ్రే హెయిర్ రాదు, జుట్టు రాలదు, పొడవుగా పెరుగుతుంది, ఈ హెయిర్ ప్యాక్ వేసుకో అనేసి ఇంట్లో తల్లి అడిగింది అనుకోండి, ఆచి మేమా ఇదా దీంట్లో ఇవి వేసావు, దీంతో ఏం లాభాలు ఉంటాయి, మేం పెట్టుకోమబ్బా అంటారే. కానీ బయటికి వెళ్ళి వేలు పెట్టేసి పెట్టుకోమంటే మాత్రము పెట్టుకుంటారు. ఆ హెయిర్ ప్యాక్ను మనము పిల్లలు పెట్టుకుంటే పెట్టుకోకపోనీళ్ళండి, అది వాళ్ళ ఇష్టము. మనము 30+ నుంచి ఇక ఏ ఆడవారైనా ఈజీగా పెట్టుకునే హెయిర్ ప్యాక్ మన ఇంట్లో ఉన్న వాటితోనండి, మరి ఎక్కువ ఖర్చు ఏమీ కాదు, వేలు వేలు కాదు. మనకు అట్లీస్ట్ అవుతే ఒక 10 రూపీస్ ఆ రోజుకి ఆ హెయిర్ ప్యాక్కు మనకు కావాల్సిన అమౌంట్ కేవలం 10 రూపాయలతోటి. ఈ 10 రూపాయలతో తయారు చేసుకున్న హెయిర్ ప్యాక్ తోటి వేలు పెట్టి మనము సంపాదించలేనంత బెనిఫిట్స్, అంటే నిగనిగలాడే జుట్టు, పొడవైన జుట్టు, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే గ్రే హెయిర్ తగ్గుతుంది, స్ట్రాంగ్ హెయిర్ అనేది వస్తుంది. సో ఆ హెయిర్ ప్యాక్ ఏంటి అన్నది మీతోటి చూపించేస్తాను. నేను ఈరోజు ఆ హెయిర్ ప్యాక్ పెట్టుకొని స్నానం చేశానండి, హెడ్ బాత్. చూశారు కదా ఎంత చక్కగా ఉందో.
చూసారు కదండి, జుట్టు కూడా రాలటం లేదు. చూసారా, ఒకప్పుడు ఇలాగంటే అప్పుడప్పుడు వచ్చేది, ఇప్పుడు అది కూడా లేదు. సో నా గ్రే హెయిర్ కూడా తగ్గుతూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఏ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను అన్నది చూసేయండి.
ఈ హెల్తీ హెయిర్ ప్యాక్ను తయారు చేసుకోవటానికండి మెంతులు అండి. మెంతులు అనేవి హెయిర్ను పెంచుతుంది, డాండ్రఫ్ను తగ్గిస్తుంది, హెయిర్ తగ్గిపోకుండా చూస్తుంది, డ్రై హెయిర్ను తగ్గించేసి స్మూత్గా ఉండేలాగా ఇచ్చింగ్ లేకుండా చేస్తాయి మెంతులు. సో ఈ మెంతులను మీ హెయిర్కు తగ్గట్లు తీసుకోవాలి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ తీసుకోవాలి. అలాగే మనకు కలోంజిని సీడ్స్ వలన కూడానండి హెయిర్ అనేది పెరుగుతుంది. సో అదొక స్పూను. అలాగే కరివేపాకు కూడానండి హెయిర్ అనేది పెరగటానికి, గ్రే హెయిర్ తగ్గి బ్లాక్ హెయిర్ రావటానికి, జుట్టు బాగా ఒత్తుగా పెరగటానికి ఇవి ఎంతో బాగా యూజ్ అవుతుంది. సో ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా బాగా కడిగేసుకొని ఈ కరివేపాకును కూడా తీసుకోవాలి. సో మెంతులు, కలోంజిని సీడ్స్, ఈ కరివేపాకు అనేవి మన హెయిర్కు బాగా యూజ్ అవుతాయి. పొడవుగా పెరగటానికి, ముందుగా వస్తున్న గ్రే హెయిర్ను తగ్గించేసి బ్లాక్ హెయిర్ను రావటానికి, అలాగే స్ట్రాంగ్గా ఉండటానికి కూడా మనకు ఇవి 3 ఉపయోగపడతాయి. ఇక కర్డ్ అండి. కర్డ్ అనేది మనకు వేడిని తగ్గిస్తుంది, జుట్టుకు స్ట్రాంగ్ అవ్వటానికి, వైట్ హెయిర్ తగ్గటానికి పోషకాలు ఎన్నో కలిగిన ఈ కర్డ్ను మనము వారానికి 2-3 సార్లు అప్లై చేసుకున్న ఎలాంటి ప్రాబ్లము ఉండదు, డాండ్రఫ్ తగ్గుతుంది. సో పెరుగును కూడా ఒక 2-3 స్పూన్లు తీసుకొని ఇవన్నీ బాగా కలిపేసి, ఇలాగ కలిపేసి ఉంచటం వల్ల పులిసిన పెరుగు అనేదండి మనకు డాండ్రఫ్ను తగ్గించటానికి, మనకు తలలో ఉన్న వేడిని తగ్గించటానికి బాగా యూజ్ అవుతుంది. సో ఇలాగ మనకు కావలసినంత పెరుగును ఒక 3-4 స్పూన్లు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, మీ హెయిర్ను బట్టి పెరుగు, ఈ కలోంజిని సీడ్స్, మెంతులు, కరివేపాకు అనేది తీసుకోండి. ఇవన్నీ మూత పెట్టేసి రాత్రంతా ఉంచాలి. ఇలాగ రాత్రంతా నానేసిన ఈ పెరుగులో నానిన మెంతులు, అలాగే కలోంజిని సీడ్స్, కరివేపాకును మరుసటి రోజు మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని, తగినంత వాటర్ అండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వాటర్ వేసుకొని, అంటే పేస్ట్గా తయారు చేసుకోవటం కోసము వాటర్ వేసేసి పేస్ట్గా తయారు చేసుకొని, మీరు ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, అంటే నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఆముదం కానీ, లేదు విటమిన్ ఈ ఎక్కువగా ఉన్న ఆలివ్ ఆయిల్ అయినా కానీ వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకొని, అంటే ఈ నేను చెప్పిన ఈ నాలుగింట్లో ఏదో ఒక ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ నుంచి 1.5 స్పూన్ వేసుకొని బాగా కలిపేసి దీనిని ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ను పాయలు పాయలుగా జుట్టు విడదీసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలాగ పాయలు పాయలుగా విడదీసి జుట్టుకంతా అప్లై చేసుకోవటం వల్ల డాండ్రఫ్ ఉంటే డాండ్రఫ్ పోతుంది. ఎక్కడైతే జుట్టు ఊడిపోయిందో అక్కడ తిరిగి జుట్టు పెరుగుతుంది. ఎక్కడైనా ముందుగానే గ్రే హెయిర్ అనేది వస్తూ ఉంటే ఆ గ్రే హెయిర్ అనేది తగ్గి బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ అవుతుంది. అలాగే తలలో ఏదన్నా వేడి ఉందనుకోండి, ఆ వేడి కూడా తగ్గేసి ఇలాగ కుదుళ్ళ నుంచి పాయలు పాయలుగా తీసుకొని ఈ పేస్ట్ను పెట్టుకోవటం వలన జుట్టు నిగనిగలాడుతూ పొడవుగా కూడా పెరుగుతుంది. సో ఇలాగా తయారు చేసుకున్న ఈ పేస్ట్ను మనం పాయలుగా విడదీసుకొని జుట్టు అంతా పెట్టేసుకున్న తరువాత హెయిర్ను ముడి కట్టేసుకొని, ఇక ముడి కట్టేసుకున్న హెయిర్ నుంచి చెమట పట్టకుండా అది పేస్ట్ అంతా కిందికి జారకుండా మీ దగ్గర హెయిర్ కవర్ చేసుకోవటానికి ఏదైనా హెయిర్ క్యాప్ ఉందనుకోండి, హెయిర్ క్యాప్ పెట్టేసుకొని గంటన్నర నుంచి 2 గంటల వరకు అలాగా ఉండి ఆ తర్వాత మైల్డ్ షాంపూతో కానీ లేదు అనుకుంటే కుంకుడుకాయలు కొద్దిగా నీళ్ళు ఎక్కువగా వేసి కుంకుడుకాయల రసం తీసేసుకొని ఆ కుంకుడుకాయల రసంతో కానీ అలాగే షీకాకాయ పౌడర్తో కానివ్వండి తలస్నానం చేసేసి ఇలాగ వారానికి 2-3 సార్లు చేస్తే ఇన్ని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇక హెడ్ బాత్ చేసి అంటే తలస్నానం చేసిన తర్వాతనండి మనము జుట్టునదేది గట్టిగా రుద్దకూడదు, అలాగ నెమ్మదిగా రుద్దేసుకోవాలి. అంటే తడి మరీ ఎక్కువగా తడిపోయేంత వరకు ఉండకూడదు. ఇలాగ కొద్దిగా తడంతా పోయేంత వరకు లైట్గా మనము తడిని టవల్ తోటి తుడిచేసుకొని ఇక కొద్దిగా తడి ఉండంగానే చిక్కు అనేది తీసుకోవాలి. ఆ చిక్కు కూడా ఇలాగ పైనుంచి తీయకూడదు. ఇలాగ పైనుంచి చిక్కు తీయటం వలన జుట్టు అనేది ఊడి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి నేను చూపించిన విధంగా ఈ జుట్టు రాలకుండా, చిక్కు పడకుండా, చిక్కుపడిన జుట్టు విడిపోకుండా, పైనుంచి జుట్టు రాకుండా ఉండాలి అంటే ఇలాగ రెండుగా విడదీసేసుకొని జుట్టును కొద్దిగా తడిగా ఉండంగానే ఇలాగ కింది నుంచి నేను చూపించిన విధంగా కింది నుంచి ఇలాగ చిక్కు తీసుకోవటం వలన మనకు జుట్టు రాలదు, అలాగే త్వరగా హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. సో ఈ విధంగా నేను చూపించిన విధంగా ఒకవైపు ఇలాగ చిక్కు తీసేసుకొని ఆ తర్వాత రెండవ వైపు కూడా ఇలాగే చిక్కు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ నేను చూపించిన విధంగా రెండు పాయలుగా తీసేసుకొని కింది నుంచి జుట్టును దువ్వటం వలన చిక్కుపడిన జుట్టు ఊడిరాదు, పైనుంచి జుట్టు ఊడిరాదు. అలాగే మనకు సిల్కీ అండ్ స్ట్రాంగ్ హెయిర్ అనేది ఉంటుంది. సో ఇలాగ అంతా కొద్దిగా తడి ఉండంగానే చిక్కు తీసేసుకొని మొత్తము పెద్ద వెడల్పుగా ఉన్న దువ్వెనతోటి ఇలాగ చేసేసుకోవటం వలనండి మనకు హెయిర్ చాలా బాగా పెరగటంతో పాటు చిక్కు పడిన జుట్టు కూడా ఊడి రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మనకు కావాల్సిన స్టైల్లో ముడి వేసుకోవచ్చు, క్లిప్ పెట్టేసుకోవచ్చు, మనకు నచ్చిన విధంగా జుట్టును వేసుకోవచ్చు. అలాగే జుట్టు అనేది కూడా చాలా త్వరగా డ్రై అయిపోతుంది.
అండి చూశారు కదా, 10 రూపాయల దినుసులతోటి ఏమీ వాడలేదు. ఒక 2 స్పూన్లు మెంతులు వాడాము, 1 స్పూను కలోంజిని సీడ్ వాడాము, అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు వాడాము, ఒక హాఫ్ కప్పు పెరుగు వాడాము. సో ఇవన్నీ కలిపితే మనకు అయ్యేది ఎంత? 10 రూపాయలు. అదే బ్యూటీ పార్లర్లోనో లేకపోతే హెయిర్ స్పాకి వెళ్ళామనుకోండి, అక్కడ అదే ప్యాక్కు ఈజీగా ఒక 1000 అనేది వేసి మన నెత్తిన ఒక టోపీ పెడతారు. అదే ఇంట్లో చేసి పెడతామంటే పిల్లలు ఒప్పుకోరు, డబ్బు పెడితే ఒప్పుకుంటారు. సో అది వాళ్ళని పక్కన పెట్టేసి ఇది మనం వేసేసుకున్నాం అనుకోండి, మన జుట్టు ఎంత అందంగా ఉంటుంది, ఎంత చక్కగా తయారైందో చూశారు కదా. మీకు ఈ హెయిర్ ప్యాక్ వేసుకొని ఒక 2 అవర్సేనండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మీకు టైం లేదు, మీరు డ్యూటీకి వెళ్ళాలంటే 1 అవర్ 1.5 అవర్లో కూడా తీసేసేయచ్చు. కాకపోతే కేవలం ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకున్న తర్వాత ముందుగా ముందు రోజు ఆయిల్ అప్లై చేసేసుకొని మరుసటి రోజు ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకొని 1 అవర్ are 1 hour పైన ఉంటే, నేనైతే 2 అవర్స్ ఉంటానండి, ఎందుకంటే ఇంట్లోనే ఉంటాను కాబట్టి. ఒకవేళ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉండి పనికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా 1.5 అవర్ ఉంచేసుకొని ఆ తర్వాత మైల్డ్ షాంపూ తోటి హెడ్ బాత్ చేసేసి తడి ఉండంగానే కొద్దిగా చిక్కు తీసేసుకుంటేనండి ఎలాంటి హెయిర్ ఫాల్ ఉండదు. నిగనిగలాడే జుట్టుతోటి గ్రే హెయిర్ లేకుండా స్ట్రాంగ్ హెయిర్ తోటి ఉంటారు. ఓకేనండి, ఈ హెయిర్ ప్యాక్ మీకు నచ్చితే మిగతా వాళ్ళకు కూడా షేర్ చెయ్యండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.